ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని గురుగారి శిష్యులమని నమ్మబలికిచ్చి మోసం చేస్తున్న వారు ఉన్నారు. జాగ్రత్త వహించండి. పితృ కార్యక్రమాలకు సంబంధించి, పుష్కరాలకు సంబంధించి మేము ఎట్టి కార్యక్రమాలు చేపట్టలేదు, చేపట్టబోము. మేము కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను మాత్రమే శైవ క్షేత్రంలో నిర్వహిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ములుగన్న పేరు ఉపయోగించుకొని మిమ్మల్ని ఎవరైనా పితృ కార్యక్రమాల గురించి విరాళాలు అడిగినట్లయితే ములుగు సిద్ధాంతి గారికి, వారి కుటుంబానికి వారితో ఎట్టి సంబంధం లేదని గ్రహించండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు 9849453449, 9440927795, swathiherbals.com, subhatithi.com ని చూడండి. మీనరాశి వారికి వృత్తిపరమైనటువంటి నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్న వారికి స్థాన మార్పులు, బదిలీలు సూచిస్తున్నాయి. మారినప్పటికీ వచ్చే నష్టం ఏమీ లేదు. ఒంటరిగా అయినా నిలదొక్కుకోగలుగుతారు. మంచి స్థానానికి చేరుకోగలుగుతారు. మీకున్నటువంటి గౌరవాన్ని, మీ మీద ఉన్నటువంటి ప్రేమని మీరు ఉపయోగించుకొని చేసే ప్రతి పనిలోనూ, కార్యాలయంలోనూ నిలబడడానికి మీరు చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొంతమంది ప్రవర్తన నచ్చక వాళ్ళ మీద మీరు కొన్ని సిఫార్సులు చేయడము, కంప్లైంట్లు ఇవ్వటం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి మంచి చర్యలు జరగడం, తద్వారా మీకే గాక 10 మందికి ఉపయోగపడే అంశాలు చేకూరుతాయి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొత్తగా వస్త్ర వ్యాపారాలను, తినుబండారాల వ్యాపారాలను ప్రారంభించాలనుకునే వారికి కాలం అంతంత మాత్రంగా ఉంటుంది. ఫుడ్ వ్యాపారాలు ప్రారంభించుకోవాలనుకునే వారు వ్యక్తిగత జాతకంలో బలం ఉందో లేదో గ్రహించుకొని చెక్ చేయించుకున్న తర్వాత మాత్రమే కొత్త వ్యాపారాలను ప్రారంభించండి. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది.
విదేశాల నుంచి ప్రాజెక్ట్స్ కోసం, ఆర్డర్స్ కోసం ఎదురు చూసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చేసినటువంటి కొత్త ఉత్పత్తులు, తయారీలను అమ్మగలుగుతారు. క్రయ విక్రయాలలో మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. కుటుంబ పరమైనటువంటి కొన్ని అంశాలలో లోటుపాట్లు ఏర్పడటం, పొరపాట్లు జరగడం అనేది సంభవిస్తుంది. పూర్తి స్థాయిలో తప్పు మీ వైపే దొర్లకపోయినప్పటికీ పూర్తి బాధ్యత మాత్రం మీరు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, ఆ రకమైనటువంటి ఒత్తిడి ఇంట్లో ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క సమస్యకి మూల కారణం మీరే అన్నట్టుగా మీరు మాట్లాడే వైఖరి బాలేదని నిందించే విధంగా ఉంటుంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని నూతన కార్యక్రమాలు, కొన్ని అంశాల పట్ల కఠినమైనటువంటి చర్యలను తీసుకోగలుగుతారు. మంచి మార్పులను అందుకోగలుగుతారు. స్వల్పమైనటువంటి విభేదాలు కుటుంబ సభ్యులతో ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఆర్థిక పురోగతి కోసం మీరు కొన్ని కొత్త కార్యక్రమాలను, కొన్ని కొత్త ఉత్పత్తులను నమ్మాలన్న ఆలోచనలు సకాలంలో నెరవేరుతాయి. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలకు సంబంధించినటువంటి అవగాహన లేక కాస్తంత ఆలస్యమయ్యే విధంగా ఉంటుంది. అంత మాత్రమే. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త విద్యల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఫోటోగ్రఫీ నేర్చుకోవాలని, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవాలని ఆలోచనలు, కళ నెరవేర్చుకునే అవకాశం గోచరిస్తున్నది. షార్ట్ టర్మ్ కోర్సుల పట్ల ఎక్కువగా మక్కువ చూపిస్తారు. ఈ వారం మీనరాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చెయ్యండి. ఈ యొక్క శనీశ్వరుడి ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉన్నట్లయితే అలసట, బద్ధకం, నీరసం, కోపం ఎక్కువగా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఖచ్చితంగా శాంతి ప్రక్రియ కార్యక్రమాలు చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఏదైనా శైవ క్షేత్రంలో మాస శివరాత్రి రోజున అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి.